DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. ఘనంగా బిక్కవోలు లక్ష్మీ గణపతి చవితి వేడుకలు. చెవిలో చెబితే కోరిన కోర్కెలు తీర్చే స్వామిగా భక్తులు విశ్వసించే తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బిక్కవోలు శ్రీలక్ష్మీగణపతి స్వామివారి ఆలయంలో వినాయక చవితి వేడుకలు వేగువ జాము నుండి ఘనంగా ప్రారంభమయ్యాయి. స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. దాదాపు 1100 ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీలక్ష్మీగణపతి స్వామి ఏకశిలా మూర్తిగా భక్తులకు దర్శనమిస్తారు. 10 అగుడుల పొడవు, 6 అడుగుల వెడల్పుతో భారీ కాయంతో ఉన్న స్వామివారికి తొండం కుడివైపున తిరిగి ఉండడం ఇక్కడి ప్రత్యేకత. నాగాభరణం, నాగ యజ్ఞోపవీతం, బిళ్లకట్టు పంచెతో సుఖాశీనులైన స్వామివారు భక్తుల కోరికలు తీర్చే దేవుడిగా సుప్రసిద్ధుడు. దీంతో తెల్లవారు జామునుంచే పలు ప్రాంతాల నుంచి ఆలయానికి భక్తులు పోటెత్తారు. మంగళవారం అర్ధరాత్రి 1.58 గంటలకు తీర్థపు బిందె సేవతో స్వామివారి చవితి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉదయం 11 గంటలకు అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి దంపతులు కుటుంబ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. 9 రోజులపాటు జరిగే స్వామివారి చవితి వేడుకలు ఆఖరిరోజు మహాన్నదానంతో ముగుస్తాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. వి వెంకటాచార్యులు ఆలయ అర్చకులు బిక్కవోలు. వాసు ఆలయ కమిటీ సభ్యులు బిక్కవోలు.
కొంచెం.
రామకృష్ణ గారు ఒకసారి లోనకి రండి. నెట్ బఫింగ్ వస్తుందంటే ఒకసారి లోనకి రండి, ఒకసారి లోనకి రండి, ఒకసారి నా కెమెరా తీసుకుని తిరగండి, ఒకసారి రండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. బిక్కవోలు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి దేవాలయం. ఇక్కడ స్వామివారు పంటచేలో దొరికినటువంటి స్వామి, చిన్నమూర్తి పెద్దదవుతున్నటువంటి స్వామివారు అని చెప్పి భక్తుల విశ్వాసం. సుదూర ప్రాంతాల నుంచి చాలా మంది భక్తులు స్వామివారి చెవి దగ్గరగా వెళ్ళి వారి కోరిక చెప్పుకుంటారు. ఇక్కడ విశేషం ఏంటంటే వచ్చినటువంటి భక్తులు ఏ కులం వారైనా, ఏ వర్ణం వారైనా, ఏ విధమైనటువంటి వివక్ష లేకుండా స్వయంగా వారే స్వామివారిని సేవించి చెవి దగ్గర కోరిక చెప్పుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మందిరం కింద చూస్తాం. చెవి దగ్గర ఎవరైతే ధర్మబద్ధమైన కోరిక చెప్తారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. పునర్దర్శనం చేస్తారు. మళ్ళీ స్వామివారిని సేవించుకుని మళ్ళీ వారి వారి బాధలన్నీ కూడా తీర్చుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ఆగస్టు 27 నుంచి వినాయక చవితి నవరాత్రి మహోత్సవాలు మొదలవుతున్నాయి. ఇవాళ ఉదయం 11:04 కలశ స్థాపన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి చేత జరిగింది. సుదూర ప్రాంతాల నుంచి భక్తులందరూ కూడా స్వామివారిని సేవించడానికి వస్తున్నారు. అలాగే స్వామివారిని సేవించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది స్వామివారి యొక్క విశేషమైనటువంటి కృపకు పాత్రలు కాగలరని మంగళ శాసనాలు ఇస్తున్నాం. శుభం.
శ్రీ విశ్వావసునామ సంవత్సరం శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి చవితి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం భక్తులకు వర్షం కానీ ఇటువంటి ఇబ్బందులు ఏమీ జరగకుండా అనేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నాం. దానికి తగినట్లుగానే విశేష సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. పందిరి డెకరేషన్ కానీ స్వామివారి దర్శన బ్యారికేడింగ్ కానీ అన్ని చక్కగా జరిగినాయి. ఈ సంవత్సరం భక్తులు ఎక్కువగా వస్తారని ఆశించి దానికి తగినట్లుగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ స్వామివారికి దేశ విదేశాల్లో అనేక మంది భక్తులు వీక్షించడానికి వీలుగా డైరెక్ట్ లైవ్ లో అనేక ఛానల్ ప్రసారం చేస్తున్నాయి. వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు నుంచి 10 రోజుల పాటు ఈ చవితి మహోత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు కూడా ఉచిత అన్నదానం, అలాగే చివరి రోజు మహాన్నదానంతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. ప్రతిరోజు యాగాలు, పూజాధికారులు కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ వర్షంలో కూడా ఇంత ఎక్కువగా స్వామివారిని దర్శిస్తున్న భక్తులందరికీ కూడా స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని అందరినీ కోరుకుంటూ ఈ భక్త మహాజనులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.